Hi friends, welcome back to my channel. అందరికీ ముందుగా tholi ekadasi శుభాకాంక్షలు అన్నమాట. ఈ ఛానల్లో ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా మొత్తం 24 ఏకాదశులు ఉంటాయి కదా, అందులో మొత్తం 24 ఏకాదశుల్లో tholi ekadasi, ముక్కోటి ఏకాదశి, భీష్మ ఏకాదశి అని వాటికి పేర్లు ఉంటాయి అన్నమాట. ఆషాఢ మాసంలో ఏకాదశి తొలి ఏకాదశిగా పిలుస్తారనమాట. అందుకని చెప్పి దీనికి స్పెషల్గా మేము ఈ అమ్మవారికి సారా పెట్టుకుందామని 3 ఇయర్స్ నుంచి ఇది చేస్తున్నారనమాట మా గుళ్ళో. శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి అని కూడా అంటారనమాట. రోజు నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరాబ్ది యందు శయనిస్తాడనమాట. అందుకని చెప్పి అలా చెప్తారు. నిజానికి ఒక రకంగా పరిశీలిస్తే ఇది ప్రకృతి జరిగే మార్పులు. అయితే మనకు ప్రత్యక్ష దైవమైన సూర్యుడి దక్షిణం వైపునకు మరలినట్టు ఈ రోజు నుంచి దక్షిణాయన ప్రారంభాన్ని సూచిస్తుందన్నమాట. అంటే చతుర్మాస వ్రతం కూడా ప్రారంభమవుతుంది. ఇదే రోజున గోపద్మ వ్రతం ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఈరోజు మొదలుకొని కార్తీక మాస శుక్లపక్ష ద్వాదశి వరకు, అంటే క్షీరాబ్ది ద్వాదశి వరకు ఆచరించేస్తారని చెప్పి మన పురాణంలో చెప్తున్నారు. అసలు మన పంచాంగం ప్రకారం నెలకు 2 చొప్పున 24 ఏకాదశులు వస్తాయి. చంద్రమానం ప్రకారం 3 సంవత్సరాలకు ఒకసారి అధిక మాసం వస్తుందన్నమాట. అయితే అలాంటప్పుడు 26 ఏకాదశులు వస్తాయి. అలా అన్నింటిలోకి ముఖ్యంగా tholi ekadasi, వైకుంఠ ఏకాదశి ఎక్కువగా జరుపుకునే వాళ్ళు ఉంటారన్నమాట. అది ఆషాఢ మాసంలో వస్తుంది కాబట్టి, ఇంకా అమ్మవారికి కూడా పెట్టుకుంటారు కాబట్టి సారే చేస్తున్నాం అన్నమాట 3 సంవత్సరాల నుంచి. ఏకాదశి కదా అంటే, ఏకాదశి అంటే 11 అని అర్థము. అయితే ఈ ఏకాదశి విశిష్టతను గురించి పద్మపురాణంలో చెప్పారు. అలాగే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో వెళ్ళే సమయంలో tholi ekadasi ఈ ఆలోచనను మనం కూడా మన అంతర్గత ప్రశాంతతకు అన్వయించుకోవచ్చు అనమాట. ఈ పవిత్రమైన రోజు మనం కూడా మన శరీరంలో కోరికలను, లౌకిక వ్యామోహాలను పక్కన పెట్టి అంతర్గత యోగ నిద్రకు సిద్ధపడితే బాగుంటుందని ఈ రోజున ఉపవాసంతో పాటు కనీసం ఒక గంట పాటు ధ్యానం, మెడిటేషన్, యోగా లాంటివి కూడా చేస్తూ ఉంటారన్నమాట. అంటే కొత్తగా ట్రై చేయడం అన్నమాట. శ్వాస పైన దృష్టి పెట్టడం, అలాగే మీ మనసులోని ఆలోచనలను గమనించడం, వాటిని అదుపు చేయడానికి ప్రయత్నించడం. ఈ ప్రక్రియ మహావిష్ణువుని నిద్ర నుంచి అనుకరించేది కాకుండా మనలోని అంతర్గత శక్తిని, ప్రశాంతతను మేల్కొల్పడానికి ఒక అద్భుతమైన అవకాశం అన్నమాట. అది ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తే బాగుంటుందని. అంటే tholi ekadasi అని చెప్పారు కదా, ఏదైనా మంచి పని చేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుందన్న అనమాట. అలాగే కర్మయోగం, చతుర్మాస దీక్షకు కూడా ప్రారంభంగా ఈ తొలి ఏకాదశి పండుగని భావిస్తారు. ఈ ఏకాదశి దీక్షలో తపస్సు, ఆధ్యాత్మిక చింతనతో పాటు మన దాన ధర్మాలు కూడా ప్రముఖంగా ఉంటాయి. ఈ ఏకాదశిని కేవలం ఉపవాసంతో సరిపెట్టకుండా పరోపకార కార్యక్రమాలతో మరింత అర్థవంతంగా మార్చుకుంటే చాలా బాగుంటుంది. మీ పరిధిలోని పేద వృద్ధులకు, నిరాశ్రయులకు అన్నదానం చేయడం లేదా వారికి అవసరమైన దుస్తులు, నిత్యావసర వస్తువులు అందించడం కూడా, గోవులకు ఆహారం పెట్టడం కూడా, అంటే మన పిల్లల ద్వారా చేపిస్తే వాళ్ళకు కూడా ఒక అవగాహన వస్తుందని చెప్పి ఒక చిన్న ఐడియా అనమాట. అందుకు మంచి ఫలితాలే వాళ్ళు చూస్తారన్నమాట. ఈ దాన ధర్మాలు అనేవి మనలో దయాకరణ పెంచుతాయి, వాళ్ళకు కూడా ఒక అవేర్నెస్ వస్తుందన్నమాట పిల్లలకు కూడా. అలాగే ఈ తొలి ఏకాదశిని జ్ఞాన సముపార్జనకు అనుకూలమైన రోజుగా చేయొచ్చని. ఉపవాసం అంటే సమయం లేదా విశ్రాంతి తీసుకున్న సమయంలో ఆధ్యాత్మిక గ్రంథాలను చదివించడం పిల్లల చేత, అది భగవద్గీత, సహస్రనామాలు వాళ్ళ గురించి వివరించడం, రామాయణం, మహాభారతం అంటే ఇది మనకు ప్రశాంతంగా ఉండటంతో పాటు అనవసరమైన ఆలోచనలను, ఒత్తిడిని తగ్గిస్తుంది. డిజిటల్ డీటాక్స్ ద్వారా మనకు మనమే ఒక మంచి బహుమతి ఇచ్చుకున్నట్లుగా అవుతుంది. ఈ వినూత్న ఆలోచనతో తొలి ఏకాదశిని కేవలం సంప్రదాయం ప్రకారం మాత్రమే కాకుండా ఆత్మవిశ్వాసానికి, ఆధ్యాత్మిక ఉన్నతికి ఒక గొప్ప అవకాశంగా మలుచుకుందాం. మనం మన కుటుంబం, స్నేహితులతో కలిసి ఈ ఆలోచనను పంచుకొని ఈ తొలి ఏకాదశి పండుగను మరింత కొత్తగా జరుపుకుందాం.
ఈ tholi ekadasi హిందువులకు, మరీ ముఖ్యంగా తెలుగు ప్రజలకు అత్యంత.
అత్యంత పవిత్రమైన తొలి పండుగ కాబట్టి ఇక్కడి నుంచి అన్ని పండుగలు స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు ఈ పర్వదినంలో చాతుర్మాస దీక్ష కూడా ప్రారంభం కూడా శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళి ఈ రోజు నుంచే భక్తుల్లో ఆధ్యాత్మిక భావాలను ఉప్పొంగుతాయి. అయితే ఈ తొలి ఏకాదశి పండుగను ఏటా ఏటా ఒకేలా కాకుండా కొత్తగా చేసుకుందాం అనుకుంటాం. అలాగే ఇక్కడ చూస్తే మాకు అమ్మవారికి 3 సంవత్సరాల నుంచి పెడుతున్నారనమాట. ఆషాఢంలో అమ్మవారికి సారె అనమాట. దాంట్లో భాగంగా ఇన్ని రకాలుగా అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డొనేషన్స్ ఇస్తూ ఉంటారు కదా, అలా డొనేషన్స్ ఇచ్చి ఒక్కొక్కళ్ళు ఒక ఐటెంని ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. అదే ఈ ఏకాదశి రోజున మద్యం, మాంసాహారం వంటి వాటికి దూరంగా ఉంటే మంచిదని కొంతమంది చెప్తారు. చెడు చెడు పాటలు వినకూడదు, చెడు పనులు చేయకూడదు, చెడు మాట్లాడకూడదు అని కూడా మా పెద్దలు చెప్తూ ఉంటారు కదా. అలా ఇక్కడ చూడండి, ఒక్కొక్కళ్ళు లైన్గా నిలబడి అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు అన్నమాట. వాళ్ళకి ఒక పాంప్లెట్ కూడా ఇస్తున్నారు. డొనేటర్స్ అంటే ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఇచ్చారు డొనేషన్ అని చెప్పి దాని ప్రకారం ఒక ఐడియా ఉంటుందని చెప్పి. ఇక్కడ చూడండి, బాదుషా మరియు రెండు కలిపి ఒక దాంట్లో పెట్టి ఇక్కడేమో చీరలు, అమ్మవారి చీరలు పాట పాడుతున్నారు అన్నమాట.
అలాగే డొనేషన్ ఇచ్చాం కదా ప్రసాదం కోసం. అలాగే ఇక్కడ వచ్చేసరికి దద్దోజనం అనమాట, అమ్మవారికి ప్రసాదంగా దద్దోజనం. ఇక్కడ సాంబార్ రైస్ అది, ఇదేమో ఎల్లో రైస్, ఇదేమో కేసరి అనమాట, పైనాపిల్ కేసరి అనమాట. నాకు చాలా ఇష్టము, మీరు ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. అలాగే పొంగల్ అనమాట, పొంగలి ఇది అమ్మవారికి పెట్టిన రెండు రకాల పొంగల్ అనమాట. ఇది వచ్చేసరికి ఏమో వడపప్పు అంటారు కదా, పెసరపప్పు నానబెట్టి అలా చేస్తారు, అది వడపప్పు అనమాట. తర్వాత పానకం, తర్వాత ఏమో నిమ్మకాయలు, గాజులు, కుంకుమ, పౌడర్ డబ్బాలు, ఇవి పఫ్ అంటారు కదా పౌడర్ వేసుకోవడానికి, ఇవేమో చిన్న స్టైల్ గిన్నెలు, నెయిల్ పాలిష్లు, దువ్వెనలు, అద్దము, స్టిక్కర్లు, ఇట్లా రకరకాలుగా డొనేటర్స్ అందరి ఈ సంవత్సరం చాలామంది ఎక్కువ వచ్చారనమాట డొనేషన్ చేయడానికి. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాం అనమాట అమ్మవారికి సార్ అనేది. ఇక్కడ చూడండి రౌండ్గా అంతా నిలబడి ఉన్నారనమాట. అమ్మవారి చీరలు ఉంటాయి కదా అవి వేలం పాట వేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసరికి మా పిన్నితో ఫోటో దిగుతున్నారనమాట, మా ఇంటి దగ్గరే ఉంటారనమాట ఆవిడతో అలా అనమాట. ఇక్కడ ఏంటి అంటే అందరూ అమ్మవారి చీర తీసుకోవడం చాలా ఎంకరేజింగ్గా ఉన్నారనమాట. ఫోటో కూడా సెషన్ కూడా పెట్టారు, ఫొటోస్ తీస్తున్నారు, ఎవరికి వాళ్ళు ఫోటోలు కూడా తీసుకుంటున్నారు. అలాగే ఇక్కడ వచ్చేసరికి చూడండి అమ్మవారి పసుపుతో అమ్మవారి పాదాలు చేసి అక్కడ మళ్ళీ పసుపు మెట్టెలను పట్టీలు రెండు వరుసలుగా పెట్టారనమాట అమ్మవారికి. చాలా బాగా అనిపించింది నాకు, చాలా ముచ్చటగా అనిపించింది అలా చేసినప్పుడు, కానీ బాగుంది కదా. అలాగే చూడండి ఇక్కడ ఏమేమి ఇచ్చారనేది నేను చెప్తున్నాను. కొబ్బరి చిప్ప ఒకటి ఇచ్చారు, అందులోనే చలిమిడి, అరటిపండు అంటే తాంబూలము, బత్తాకాయి, జాంగ్రీ, లడ్డు, ఒక నిమ్మకాయ, అదే చక్కెర అదే చిలక అంటారు అలాగా. ఇవేమో మేము డొనేషన్ చేసామన్నమాట, చెవి రింగులు, అలాగే ఒక చిన్న అద్దము, అలాగే నాకు ఇష్టమైన అరిసె, మెత్తటి మైసూరుపాకు, అలాగే పౌడర్ డబ్బా, కుంకుమ డబ్బా, అలాగే చిన్నది క్యూట్గా ఉంది కదా స్టీల్ డబ్బా, ఇది ఏకాదశి రోజు తింటారు కదా అది. అలాగే చక్రం అది ఇచ్చారు. ఇది కాలాజామున్ అనమాట. అది ఏంటంటే ఈ సున్నుండ అనమాట. మళ్ళీ ఇదేమో సున్నిపిండి, అట్లాగే రిబ్బన్ ఇచ్చారు. ఇంకా దువ్వెన, గాజులు, అది పౌడర్ వేసుకుంటారు కదా అది పఫ్, అలాగే పసుపు కుంకుమ ఇప్పుడు ఇలా ఇస్తున్నారు కదా. తర్వాత ఏమో జాకెట్ ముక్క పెట్టారనమాట, జాకెట్ ముక్క. తర్వాత ఒక కర్చీఫ్ పెట్టారు, దానికి తోడు ఇంకా ఒక చాక్లెట్ కూడా ఇచ్చారు. తర్వాత ఏమో ఇంకా స్టిక్కర్ ప్యాకెట్, కుంకుమ, కాటుక, స్టిక్కరు, రబ్బరు, నెయిల్ పాలిషు ఇవన్నీ ఇచ్చారనమాట. రకరకాలుగా స్టిక్కర్ ప్యాకెట్, కుంకుమ ప్యాకెట్, తిలకం ప్యాకెటు. ఇక్కడ డొనేట్ వస్తే అనమాట. ఇక్కడ మా వారి పేరు కనిపిస్తుందో లేదో, పులిమిలాల తరుణ్ కుమార్ అని చెప్పి అది క్లియర్గా కనిపిస్తుందో లేదో అని చెప్పి దగ్గరగా చూపిస్తున్నాను. అలా ఇన్ని రకాలుగా ఏకాదశి రోజు పేలాల పిండి అంటారు కదా, అదనమాట అది. తర్వాత ఒక టిక్ టాక్ ఇచ్చారు, పసుపు తాడు ఇచ్చారు అమ్మవారికి సారీ కదా, సారీ రకంగా అలా ఉంది. దాని సాయంత్రానికి పూలు వలవడానికి వెళ్ళామన్నమాట. వెనకాల తొడేలు ఉండకూడదని చెప్పి పిలిచారు. తర్వాత వచ్చేసరికి సాయంత్రం ఇంకా పూజలో కూర్చున్నాం. పూజ స్టార్ట్ అయ్యేసరికి 6కి అన్నారు, 6 కాస్త 9 అయింది. 8, 9 మధ్యలో టైం పట్టింది. ఇక కింద కూర్చోలేక నేనైతే ఇట్లా కూర్చున్నాను అనమాట. ఎందుకంటే పొద్దున్నే లేవాలి కదా, అందుకని కూర్చోలేము, నేను లేవలేమని చెప్పి. ఇంకా మా పిన్ని ఎదురుగా ఉంది చూసారా, ఆవిడ అరిచిందనమాట. 2-3 సార్లు చెప్పింది వినలేదని చెప్పి ఇక అరిచేసరికి వాళ్ళకి చీర తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇచ్చి అలాగా అమ్మవారికి పూజ చేసామన్నమాట. మా బుడ్డమ్మకి అంటే నా కూతురికి అమ్మవారి అంటే పసుపు ముద్ద చేస్తాం కదా అమ్మవారికి, అలా చేసి పూజలో వేస్తున్నాం అనమాట. కనిపించలేదని అలా పెట్టింది పైకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే thank you so much. And ఇప్పటిదాకా చూసిన వాళ్ళు ఎవరుంటే వాళ్ళందరికీ thank you so much. And don't forget to like, share and subscribe my channel. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బై.